హాయ్ అండి, welcome to Mana Vanta Gadhi. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ క్యారెట్ dosa ఎలా చేస్తానో చూడండి. పెనం బాగా వేడైందండి. వేడి వేడి పెనం మీద dosa పిండి తీసుకొని dosa వేసేసుకున్నాం. తరిగి పెట్టుకున్న క్యారెట్, తరిగిన పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, జీలకర్ర, లైట్గా మసాలా కారం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం అండి లాస్ట్గా. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి ఇలాగ సర్ది మూత పెట్టేయండి. Dosa అయితే రెడీ అయిందండి, తీసేసుకుందాం. ఇప్పుడు
సరే సాయంత్రం వరకు.
మళ్ళీ ఇంకో dosa వేసుకుందాం. రెండో dosa కూడా రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలానే ట్రై చేసి చూడండి, మీకు నచ్చుద్ది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు.